MS99 టీవీకి స్వాగతం.
ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కర్నూలు జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వర్లు కోరారు. కర్నూలు కలెక్టర్ కార్యాలయం, జిల్లా రెవెన్యూ కార్యాలయంలో జర్నలిస్టులను ఉచిత వైద్య శిబిరాన్ని సంబంధించిన కరపత్రాలను సీనియర్ జర్నలిస్ట్ మీసాల రామస్వామి ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా కర్నూలు జిల్లా ఇన్ఛార్జి డిఆర్ఓ వెంకటేశ్వర్లు మాట్లాడారు.
మన ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులకు 13వ తేదీన కర్నూలు కలెక్టర్ కార్యాలయం పొదుపు భవనంలో మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. అయితే మెడికల్ క్యాంపు ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ మధ్యకాలంలో జర్నలిస్టులు అనేక మంది మానసికంగా ఒత్తిడికి గురై, అలాగే కొంతమంది యువ జర్నలిస్టులు కూడా మృతి చెందుతున్న సంఘటనలు మన కళ్ళెదుటనే ఉన్నాయి. అయితే అనేక మంది జర్నలిస్టులు కూడా అనారోగ్యానికి గురై ఆపరేషన్లతో బయటపడిన జర్నలిస్టులు కూడా ఉన్నారు. నేను ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, ఇటు ప్రభుత్వాన్ని కానీ ఇటు ప్రజాప్రతినిధులకు కానీ ఆయా జర్నలిస్టుల పట్ల ఒక చిన్న భావం చూపకుండా వాళ్ళని ఆదరించాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఈ జర్నలిస్టులు అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ వాళ్ళ విధుల పట్ల ఎక్కడ సంకోచించకుండా నిర్విరామంగా పనిచేస్తున్నారు. అయితే మొన్నటి కానీ మొన్న ఒక జర్నలిస్ట్ ఉన్నట్టుండి కుప్పకూలిపోయాడు, ఒక జర్నలిస్ట్ ఉన్నట్టుండి చనిపోయాడు. అయితే జర్నలిస్టులు అనారోగ్యానికి గురే కాక మృత్యువాత జరుగుతున్న సంఘటనలు మరి ఇలాంటివి దేనికి సంకేతాలంటే మనం ఖచ్చితంగా జాగృతి కావాల్సిందే, ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందే. అయితే మన జర్నలిస్టులకు ఈ ఉచిత మెడికల్ క్యాంపు అందించేందుకు మనకు అమీలియా హాస్పిటల్ నుంచి మన బలరామన్న సహకారంతో రావడము నేను వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కనుక ఈ మెడికల్ క్యాంపుకు అందరూ హాజరై మీలో ఉన్న ఏవైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవన్నీ తెలుసుకొని మీరు ఆరోగ్యంగా జీవించాలని, మీ విధులు ముందు ముందుకు తీసుకెళ్లాలని, ఆదర్శవంతమైన జర్నలిజాన్ని మనము పెంపొందిస్తూ ఆరోగ్యంగా జీవించాలన్న ముఖ్య ఉద్దేశంతోనే ఈ మెడికల్ క్యాంపు ముఖ్య ఉద్దేశం అని తెలియజేస్తూ అమీలియా హాస్పిటల్కు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఓకే వద్దులే.
ఓకే. అమీలియా హాస్పిటల్ తరఫున జర్నలిస్టులకు, వాళ్ళ కుటుంబాలకు అందరికీ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. కావున ప్రతి ఒక్కరూ అందరూ సద్వినియోగం చేసుకొని దీంట్లో టెస్ట్లను అన్ని చేపించుకొని సద్వినియోగం చేసుకోవాలని చెప్తున్నాను, తెలియజేస్తున్నాను.
ఈరోజు కర్నూలు జిల్లా కలెక్టర్ కాంప్లెక్స్ నందు అమిలియా హాస్పిటల్ యాజమాన్యం వారు జర్నలిస్టులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు, ఇక్కడ కలెక్టర్ ఆఫీసులో పనిచేసే ఉద్యోగులకు అందరికీ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ ఉచిత వైద్య శిబిరాన్ని కలెక్టరేట్లో ఉద్యోగస్తులందరూ, print media, electronic media family members అందరూ సద్వినియోగం చేసుకుని ఆయుష్ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మేము కోరుతున్నాము. నా పేరు కే బాలరాం, న్యాయవాది, ప్రజా పరిరక్షణ సమితి అధ్యక్షుడు.